చాలా మంది తమ చేతి వేళ్లను విరుచుకుంటూ ఉంటారు. కొంతమందికి అది అలవాటుగా మారితే ఇంకొంతమందికి అది చేసే శబ్దానికి ఆ పని చేస్తూ ఉంటారు. కానీ అలా చేయడం చాలా ప్రమాదకరమని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇలా తరచూ చేతివేళ్లు విరచడం వల్ల ఆర్థరైటిస్తో పాటు ఇతర హానికరమైన రోగాలు వచ్చే అవకాశం ఉంటుందని అంటున్నారు. వాస్తవానికి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ వేళ్లు విరవడం మంచిది కాదని చెప్పుకొస్తున్నారు. అయితే గతంలో చాలా అధ్యయనాలు ఇలా తరచూ వేళ్లు విరవడం వల్ల కీళ్ల నొప్పులు వస్తాయని చెప్పాయి. ఈ మధ్య ఒక శాస్త్రవేత్త మాత్రం ఆర్థరైటిస్ కు వేళ్లు విరవడానికి ఎలాంటి సంబంధం లేదని చెబుతున్నారు. కాబట్టి ఈ విషయంలో క్లారిటీ లేదు. కానీ వేళ్లల్లో ఉండే కీళ్ల మధ్య సైనోవియల్ అనే ద్రవం ఉంటుంది. కాబట్టి చేతివైనా కాళ్లవైనా వేళ్లు విరుస్తున్నప్పుడు ఈ ద్రవ పదార్థం కదిలి అక్కడ బుడగలు ఏర్పడి వాటిపై ప్రతికూల ఒత్తిడి పడుతుంది. దీనివల్ల వేళ్లు విరిచినప్పుడు బుడగలు పేలి ఒక వాయువును విడుదల చేస్తాయి. అదే పగిలిన శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇలా తరచూ వేళ్లను నొక్కడం వల్ల చేతికి బలం తగ్గిపోతుంది, వాపు వచ్చే అవకాశం ఉంది. అలాగే కీళ్ల నొప్పులు కూడా అధికమవుతాయి. కాబట్టి మొటికలు విరవడం అనేవి మంచి అలవాటు కాదు. వయసు పెరిగే కొద్దీ చేతులు వణుకులు, గ్రిప్ లేకపోవడం ఎక్కువైపోతుంది. అయితే కొంతమంది మాత్రం వేళ్లను విరవడం వల్ల ఎలాంటి కీళ్ల నొప్పులు, వాపులు రావని చెబుతున్నారు.